జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
Welcome to iDream media. So constipation, malabaddakam సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో, చాలా ఏజ్ పైబడిన వాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. అయితే దీనికి దీన్ని వెజిటబుల్ థెరపీ ద్వారా ఎలా చెక్ పెట్టవచ్చు, ఎలాంటి వెజిటబుల్ జ్యూసెస్ తీసుకోవాలి దీనికోసము, సో వివరాలు తెలుసుకుందాం. మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder VikramAditya Guruji గారు. గురువు గారు నమస్కారం అండి.
సూర్యోస్మిత.
గురూజీ, జనరల్గానే ఈ కాన్స్టిపేషన్ ఇష్యూ చిన్నపిల్లల్లో, పెద్దవాళ్ళలో, అంటే ఏజ్ పైబడిన వాళ్ళలో ఎక్కువగా ఉంటుందని వింటూ ఉంటాము. ఎందుకు గురువు గారు అసలు?
చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఏమీ లేదమ్మా. నూట ముప్పై కోట్ల మంది జనాభా, కానీ ఒక పది కోట్ల మందికి తక్కువ ఉండొచ్చేమో కానీ మిగతా నూట ఇరవై కోట్ల మంది కూడా సఫర్ అవుతున్నటువంటి మేజర్ ఇష్యూ. అంటే ఇక్కడే మనిషి యొక్క జీవన విధానం ప్రారంభమైపోతుంది. మిగతా ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇది ఒక రిసీవర్, సోలార్ ప్యానల్ లాగా సన్ ఎనర్జీ తీసుకునే ఎనర్జీ ఇచ్చేలాగా ఇది ఒక మెయిన్. ఇక్కడ ప్రధానమైనటువంటిది మీరు మలం బద్ధకం అన్నారు. బద్ధకం మలబద్ధకానికి కారణమవుతుంది. మనిషి యొక్క బద్ధకం, పోస్ట్పోన్మెంట్ మెంటాలిటీ దీనికి ప్రధానమైనటువంటి కారణం. ఇంకా దీనివల్ల వచ్చే కాంప్లికేషన్స్ మీరు ఒకసారి ఆలోచించి చెప్పండి, ఏమొస్తాయి? లేజీ ఎలిమినేషన్ కదా malabaddakam అంటే, లేజీ ఎలిమినేషన్. మన శరీరం ఒక వ్యవస్థ మీద, ఈ వ్యవస్థ ఒక సిస్టమ్ మీద ఆధారపడి ఉంది. పన్నెండు రకాల సిస్టమ్స్ మన శరీరంలో. మొట్టమొదటిది డైజెషన్ సిస్టమ్, ఇంటేక్, అండ్ అది సర్క్యులేటరీ సిస్టమ్తో ఎండ్ అవుతుంది. పన్నెండు సిస్టమ్స్ వీటి మీద ఉంది జీవితం మొత్తం. మనం మీరు ఎన్ని రకాలు మాట్లాడండి, ఎన్ని రకాల ఫుడ్స్ చెప్పండి, ఎన్ని రకాల విధానాలు చెప్పండి, ఈ పన్నెండుకి సంబంధించే ఉంటుంది. ఇక్కడ ఈ మలబద్ధకం అనేది మనిషిని అతాకుతలం చేసేస్తుంది, సర్వనాశనం చేసేస్తుంది. ఇప్పుడు నాకు నిన్న ఓ ఫ్రెండ్ కాశ్మీర్ వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి టెంపరేచర్ దానికి తను అంటే చాలా హెల్తీగా, స్ట్రాంగ్గా, ఫిట్గా ఉన్నాడు. మరి బాగుండాలి కదా, హ్యాపీగా ఉండాలి కదా, ఎంజాయ్ చేయలేకపోతున్నారు. తనలో ఏదో ఒక అసమతుల్యత, మంచి స్ట్రాంగ్గా పొంగినట్టు కనిపెడుతుంది. నాకు చెప్పాడు. చెప్పిన వెంటనే అంటే మన ములక్క ట్రై చేసాడు, మోషన్ అయింది, బాగుంది కమ్ముడు. అసలు నన్ను ఏం చేయమంటావు అని చెప్పేసి అంటే ఇవన్నీ చిన్న చిన్నవన్నీ పక్కన పెడితే ఇప్పుడున్న పరిస్థితుల్లో బాడీ ఉబ్బరింపుగా ఉంది. అంటే ఎక్కడికక్కడ వేస్ట్ పేరుకుపోయి ఉండడం వల్ల ఉబ్బరింపుగా ఉంది. నేను వెంటనే ఆవుదాన్ని తీసేసుకో క్యాస్టర్ ఆయిల్ అని చెప్పా. ఆయన రావడం రావడమే నైటు లేట్గా, అంటే ఒక పదకొండు ఆ టైంలో, పదిన్నర ఆ టైంలో తీసుకో, మార్నింగ్ బాగుంటుంది. అతను ఏం అంటే టూ are three spoons తీసుకో. తనకున్న కంప్లైంట్ వల్ల తన ఇబ్బంది ఎక్కువగా ఉండి ఫిఫ్టీ ఎంఎల్ తీసేసుకున్నాడు ఆ టైం. మిడ్ నైట్లో శుభ్రంగా ఒక ఫోర్ ఫైవ్ మోషన్స్ అయిపోయి ఆ బాడీలో ఉన్న బ్లోటింగ్ అంతా కూడా క్లియర్ అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తూ ఫోన్ చేశాడు నాకు ఫైవ్ థర్టీ సిక్స్కి. చాలా హ్యాపీగా, అసలు ఎంత ఫ్రీగా ఉన్నాను, ఎంత హ్యాపీగా ఉన్నాను అంటే కాశ్మీర్లో ఉన్న వాతావరణాన్ని ఎంజాయ్ చేయలేకపోయాను. హైదరాబాద్ వచ్చేసిన తర్వాత పొద్దుట శుభోదయాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను. లైట్గా ఉంది, లీన్గా ఉంది, శుభ్రంగా ఉన్నాను. అంటే ఉన్న అందాలని కూడా ఆస్వాదించలేవు మలబద్ధకం ఉంటే. నీకు మీకు చాలా చూడండి, ఓసిడి పేషెంట్స్ ఉంటారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ నుంచే ఇరిటేషన్. సహజంగా ఓసిడి ఉన్న వాళ్ళకి ఈ కాన్స్టిపేషన్ అనే సమస్య, అగ్రెసివ్నెస్, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏ అది ఏమీ తెలియదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం మలబద్ధకమే. ఓసిడి ఉంది అంటే అంటే వాళ్ళు నేను బాగానే తింటున్నాను, నేను బాగానే వెళ్తున్నాను. ఒక మనిషి ఉదయం సాయంత్రం రెండు పూట్ల మల విసర్జన చేస్తే ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. కంపల్సరీ టూ టైమ్స్ మల విసర్జన చెయ్యాలి. లేదు అతను చేస్తున్న పని, అతను తింటున్న ఆహారం బట్టి మూడు సార్లు అనేది the best. అంటే మరి ఆఫీసుల్లో ఉంటాం, ఎట్లా కుదురుద్ది? కుదరాలి, కుదిరించుకోవాలి. దీన్ని మనం బద్దకించామా, మలబద్ధకంలో పడ్డామా, జీవితం సర్వనాశనం అయిపోద్ది.
ఎస్.
దీన్ని మార్చే మీరు లాక్సేటివ్ బయట నుంచి ఎన్ని తీసుకున్నా సహజంగా శరీరంలో తత్వం ఉండాలి. ఫిషరీస్ దీనివల్ల వస్తాయి. మలబద్ధకం నుంచే ఫిస్టులా, ఫిషరీస్, పైల్స్ ఇవన్నీ ఒకదాని తర్వాత కాంప్లికేషన్స్ వచ్చి జీవితం నరకం. మీ దగ్గర కోట్లున్నా, మీ ఎదురుగుండా పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టినా చూస్తూ ఏడుస్తూ ఉండాలి తప్ప తినలేము. అందుకని బద్ధకాన్ని జయి విడిచిపెట్టండి, మలబద్ధకాన్ని జయించండి. అది కావాలంటే కంపల్సరీ మనం తీసుకుంటున్న ఆహారంలో ప్రోటీన్ ఉందా, కార్బోహైడ్రేట్ ఉందా, ఫ్యాట్స్ ఉన్నాయా కాదు, ఫైబర్ ఉందా లేదా, ఇది ప్రకృతి సహజంగా వచ్చిందా లేదా అని ఆలోచించండి. న్యాచురల్
ఫైబర్ అంటే any food, fruit,
fruits, vegetables చూసుకోండి, గుర్తుపెట్టుకోండి. చాలా రకాలు వస్తూ ఉంటాం, చాలామంది మాట్లాడుతూ ఉంటాం. స్టాండర్డ్ ఒకటే ఉంటుంది. తాత ముత్తాతల నుంచి బీరకాయ ఉంది, ఇప్పుడు ఉంది, భవిష్యత్తులో కూడా బీరకాయ ఉంటుంది. ప్రకృతిలో ఏవైతే సహజ సిద్ధంగా ప్రాంతీయత అంటే ఇప్పుడు ఈ ప్రాంతంలో ఏవైతే పండుతున్నాయో అవి మనకి ఔషధాలు అవుతాయి. ఎక్కడి నుంచో దిగుమతి చేసుకుంటే ఔషధాలు అవ్వవు. ఇప్పుడు మనకి నువ్వుల నూనె మంచిదమ్మా, నువ్వుల నూనె మంచిదని సంవత్సరం అంతా వాడితే మంచిది కాదు అది ఆ సీజన్.
అవును.
ఇప్పుడు ఈ సీజన్ శీతాకాలం నువ్వుల నూనె వాడాలి, ఎండాకాలం వేరుశనగ నూనె వాడాలి. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో. వేరే చోటకి వెళ్తే కుసుమ నూనెలు వాడాలి, ఇంకో చోటకి వెళ్తే అక్కడ ఏ పంట పండుతుందో అవి వాడాలి. అవి లేక మనం ఇవన్నీ అడాప్ట్ చేసేసుకుంటున్నాం.
అవును.
అది మంచిది ఇది మంచిది అని అడాప్ట్ చేసుకుంటున్నాం. నీ శరీరానికి ఒక తత్వం ఉంటుంది, నువ్వు ఉంటున్నటువంటి ప్రాంతానికి ఒక తత్వం. అక్కడ ఏమైతే పండుతున్నాయో అవే తినాలి.
ఎస్.
ఇప్పుడు గోధుమలు తింటే షుగర్ తగ్గుతుంది, మరి నార్త్ ఇండియా రైస్ తక్కువ పండుతుంది, గోధుమలు ఎక్కువ పండుతాయి. అక్కడ ఎవరికి షుగర్ లేవా? మనకి రైస్ పండుతుంది, మనం అందరం చపాతీలు తింటున్నాం. ఇక్కడ ఏవైతే పండుతాయో పండించగలం, మారుతూ ఉంటాయి, ఋతువులు మారుతూ ఉంటాయి, ప్రాంతాలు మారుతుంటాయి. దానికి తగ్గట్టుగా మన ప్రాంతాల్లో ఏవైతే పండుతున్నాయో వాటిల్ని విరివిగా తినాలి. ఇవన్నీ అకేషనల్గా అప్పుడప్పుడు తినాలి. మలబద్ధకానికి మలబద్ధకాన్ని మనం విడగొట్టుకోవాలనుకుంటే ఫైబర్ ఎక్కువ ఉండే పదార్థాలు, పీచు పదార్థాలు ఇవి బాగా తీసుకోవాలి. అన్నీ సమతుల్యంగా ఉండాలి. ప్రోటీనే ఎక్కువ తీసేసుకుంటే మిగతావి, ఫ్యాట్స్ ఎక్కువ తీసేసుకుంటే మిగతావి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటే, ఇవన్నీ సమపాలల్లో ఉన్నప్పుడు జీవితం సాఫీగా హ్యాపీగా ఉంటుంది.
ఎస్.
లేకపోతే ఇబ్బంది పడుతూ ఎప్పుడు ఏదో ఒక హాస్పిటల్ చుట్టూ, లేకపోతే విక్రమాదిత్య ఇంకొకడు ఇంకొకటి చుట్టూ తిరుగుతూ ఉండాలి.
అయితే గురూజీ, కాన్స్టిపేషన్ ఇష్యూ ఇబ్బంది పడుతున్న వాళ్ళు మరి ఎలాంటి వెజిటబుల్ జ్యూసెస్ అనేవి తీసుకుంటే మంచిగా ఉంటుంది?
పడు ఇక్కడ చర్మ వ్యవస్థ పాడైపోతుంది, లివర్ మీద ప్రభావం ఎక్కువ ఉంటుంది. సమస్యతో బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు దొండకాయలు విరివిగా తీసుకోవాలి, అలాగే పచ్చి అరటికాయను విరివిగా తీసుకోవాలి. ఇవి రెండు మనం రెగ్యులర్గా తీసుకుంటుంటే సర్క్యులేషన్, ఆ ఫ్లో ఆఫ్ మూమెంట్ ఏదైతే ఉందో అది అరటికాయలోంచి దొండకాయ కాంబినేషన్లో వస్తూ ఉంటుంది. ఇవి రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా మల విసర్జన బాగా జరుగుతుంది. భారతదేశానికి తెలుగు వాళ్ళకి సుపరిచితమైనటువంటి ఆముదం, క్యాస్టర్ ఆయిల్ అప్పుడప్పుడు రెగ్యులర్గా తీసుకుంటూ ఉండొచ్చు. మన శరీరంలో వాతం విపరీతంగా పెరగడం వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. అందుకని ఆవదం అద్భుతమైనటువంటి దివ్య ఔషధం.
ఎస్
నెలకు ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో మనం చేసే పొరపాట్లు ఉంటాయి, వాటిలన్నిటి నుంచి ఇది అద్భుతమైనటువంటి పరిష్కారం.
ఎస్
రెగ్యులర్గా మనం వంటల్లో దొండకాయలు, అరటికాయని విరివిగా తీసుకోవడం ద్వారా ఈ సమస్యల నుంచి బయటపడదు.
ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. సో ఈ ప్రాబ్లం అనేది వేధిస్తూనే ఉంటుందని చెప్తుంటారు. నేను ఇది ఖచ్చితంగా అడగడానికి కారణం ఏంటంటే మీ వీడియోస్లో కామెంట్స్లో రాశారు, సో కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంది, ఆవిడ ఫోటో కూడా పెట్టడం జరిగింది, ఇక్కడ ఇక్కడ చాలా ఎలర్జీ లాగా వస్తుంది అని.
అవును అవును
సో అందుకోసం నేను అడగాల్సి వచ్చింది. సో అయితే గురూజీ, ఈ వెజిటబుల్ జ్యూసెస్ అనేవి చాలా చక్కగా పనిచేస్తాయి. మీరు అన్నట్లుగా క్యాస్టర్ ఆయిల్ కూడా, దాన్ని కూడా అప్పుడప్పుడు తీసుకోవచ్చు. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి.
నెలకు ఒకసారి కంపల్సరీ తీసుకోవచ్చు. ఇబ్బంది పెడుతుంది వారంకి ఒకసారి తీసుకోవచ్చు. మినిమం ఒక పర్సనాలిటీని బట్టి వన్ డేలో కావాలి క్లీనింగ్ అనుకుంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఎర్లీ మార్నింగ్ తీసుకుని గోరువెచ్చటి నీళ్ళు తాగడం, చారు తాగటం ఇలాంటివి చేయడం ద్వారా క్లియర్ అయిపోతుంది. లేదు రెగ్యులర్గా మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు నైట్ పడుకునేటప్పుడు ఒక టూ స్పూన్స్ క్యాస్టర్ ఆయిల్ గోరువెచ్చటి నీళ్ళలో, లేకపోతే దాన్ని కొంచెం వామ్గా గోరువెచ్చగా తీసుకుని డైరెక్ట్గా తీసేసుకుని వేడి నీళ్ళు తాగొచ్చు.
ఎస్, చక్కటి.
అది దానివల్ల ఒబిసిటీ తగ్గుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది, మలబద్ధకం వదులుతుంది. అంటే దాంట్లో ఉన్నటువంటి సర్ఫేస్ సాంద్రత క్లెన్జింగ్ ప్రాపర్టీగా ఉపయోగపడి బాడీ డీటాక్స్ అవుతుంది.
ఖచ్చితంగా గురుగారు, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యస్మిత.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.